రావినూతల శశిధరన్న గారు విచ్చేసినారు. అలాగే ఈ కార్యక్రమానికి రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు వన్పల్లి సీనన్న, అన్న రవీంద్ర అన్న, ఇక్కడ విచ్చేసిన కాలనీవాసులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ బాలాపూర్ చలో బాలాపూర్ కార్యక్రమము మన భాగ్యనగరంలో, హైదరాబాద్లో బయటికించి బంగ్లాదేశీయులు, ముస్లిమ్స్ వచ్చి ఏ విధంగా మన భాగ్యనగర్ని మొత్తము అలా ఆధీనంలోకి తీసుకొని ప్రతి దగ్గర ఆ ముస్లిమ్స్ ఉండి మన హిందువులని తక్కువ చేసి వాళ్ళు మొత్తం ఎక్స్పాన్షన్ అవుతున్నారు. రోయాంగులు బంగ్లాదేశ్ నుంచి వచ్చి రోయాంగులు ప్రతి వ్యాపారస్తులలో వాళ్ళు ఉండి వాళ్ళు ఎక్కడెక్కడనో ఇక్కడ వచ్చి మొత్తం స్థిరపడి మన హిందుత్వాలని మొత్తం అణచివేయాలనే ఉద్దేశంతో పెద్ద కుట్ర జరుగుతుంది. ఆ కుట్ర భాగంలో ఇప్పుడు మన దగ్గర మనం ఇంత ప్రశాంతంగా ఉన్నాము. ఓల్డ్ సిటీ ఏరియాలో పోతే ఇప్పుడు ఎగ్జాంపుల్ బాలాపూర్లో పెట్టడం కారణం ఏంటంటే ఆ బాలాపూర్ ఏరియాలో ముస్లిం బస్సులకు ఆనుకొని ఉంటది. ఆ బస్తీకి ఆ బాలాపూర్కి ఆనుకొని ఉన్న కాలనీలు అన్ని దాదాపు మొత్తం రోయాంగులు దాదాపు ఒక వేలాది మంది, లక్షల కొద్ది మంది అక్కడికి వచ్చి మొత్తం స్థిరం వేసి ఆ చుట్టుముట్టున్న ప్రాంతాలందరినీ మన ఈ లవ్ జిహాదులు ఇవన్నీ కార్యక్రమాలు ఎట్లా నిర్వహిస్తున్నారు, మన హిందుత్వాలను ఎట్లా అణచివేస్తున్నారు అని చెప్పి చేస్తున్నారు. వాళ్ళని తరిమి కొట్టాలి. మన అందరం హిందువులం ఏకమయ్యి ఈ రోయాంగులు ఎవరైతే చొరబాటుదారులు ఉన్నారో వాళ్ళని ఇక్కడి నుంచి తరిమి వేయాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమం తీసుకున్నారు భాగ్యనగర్ ఉత్సవ కమిటీ.